గోవిందమాంబజీ. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజీ. వచ్చినటువంటి ఫలితం చంద్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. కొన్ని సందర్భాల్లో సాఫీగా సాగిపోతున్నటువంటి జీవన గమనంలో శత్రువర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క చర్యల వల్ల ఒక్కసారిగా మీరు ఆశ్చర్యాన్ని అందుతారు. మనకు కూడా శత్రువులు ఉన్నారేంటి, మనం చేసే పనుల్లో కూడా ఇతర వ్యక్తులు మనల్ని చూస్తున్నారు, ప్రతి సందర్భంలో అందరూ గమనిస్తున్నారు. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరగటం, ఉన్నతమైనటువంటి పదవి లభించడం, కీర్తి ప్రతిష్టలు రావటం కొంతమందికి ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈ కారణం వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు మాత్రం కనపడుతుంది. ఈ సందర్భంగా మీరు చేస్తున్నటువంటి వృత్తి అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో కృత్రిమంగా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. ముక్కుసూటితనంతో మీరు మాట్లాడేటువంటి మాటల వల్ల సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో విరోధం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఆర్థిక పరమైనటువంటి అంశాలు, ఆర్థిక ప్రయోజనాల కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. యుగదాయకమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. కానీ తీసుకొచ్చినటువంటి ధనం మాత్రం సద్వినియోగం కాకుండా అన్యాయంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇది కూడా మీకు బాధను కలిగించేటువంటి అంశం. కుటుంబపరమైనటువంటి వ్యక్తులతో రాజీ మార్గాన పరిష్కారం కావలసినటువంటి అంశాల్లో బయట వ్యక్తుల యొక్క జోక్యం అధికం అవటం వల్ల స్థిర చరాస్తులకు సంబంధించినవి, వారసత్వ సంబంధమైనటువంటి అంశాలు, ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. మీరు అనుకున్నటువంటి పనులు పూర్తవ్వకపోవటం, మీ కుటుంబానికి సంబంధించిన పెద్దలు కూడా మీకు సహకరించకపోవటం, కొన్ని సందర్భాల్లో విచక్షణను కోల్పోయి ఏం చేయాలో అర్థం కానటువంటి స్థితిగతికి మీరు వెళ్ళిపోతారు. ఈ సందర్భంలో జీవిత భాగస్వామి యొక్క మద్దతే మిమ్మల్ని చాలా సమస్యల నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. విడదీయరానటువంటి చిక్కుముడులు ఏర్పడుతున్నటువంటి సందర్భం అవ్వచ్చు, లేదా ఏదో సందర్భంలో మీరు పొరపాటు చేస్తున్నటువంటి అంశం అవ్వచ్చు. కుటుంబానికి సంబంధించినటువంటి పెద్ద వ్యక్తులతో విరోధం వచ్చినప్పుడు మీ జీవిత భాగస్వామి రాజీ మార్గంలో మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఆరోగ్యం పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. నోటికి సంబంధించినవి, జీర్ణ వ్యవస్థకు సంబంధించినవి, తల భాగానికి సంబంధించినటువంటి విషయంలో ఏవైనా ఆరోగ్య సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది.
ప్రమాదాలు జరగటం, వాహన ప్రమాదాలు జరగటం, లేదా కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో క్రింద పడిపోవటం, ఈ విధంగా తల లేదా శరీరానికి సంబంధించినటువంటి ఏవైనా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భావోద్వేగాలని నియంత్రించుకుంటూ మీరున్నటువంటి పరిసరాల్ని గమనించుకుంటూ మీరు ముందుకు వెళ్ళటం చెప్పదగినటువంటి సూచన. ఆర్థికపరమైనటువంటి అంశాలు ధనాన్ని గొప్పగా మీరు తీసుకురాగలుగుతారు. ఆర్థిక సంస్థల నుండి లేదా ఇతరత్రా పరిస్థితుల నుండి అప్పుగా వచ్చినటువంటి ధనం మాత్రం అన్యాయంగా ఖర్చు అయిపోవటం మీరు సహించలేరు. భాగస్వామ్య సంబంధమైన వ్యాపారంలో ఉన్న వాళ్ళకి మీ భాగస్వాములు క్లిష్టమైనటువంటి సందర్భంలో మీరున్నప్పుడు తోడ్పాటును అందిస్తారు, సహకారాన్ని అందజేయగలుగుతారు. ఏదో రకంగా మీరు చేసే ప్రతి పనిలో కూడా వాళ్ళు మీకు సహకారాన్ని అందిస్తూనే ఉంటారు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారం అత్యంత అనుకూలవంతంగా ఉంది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు వాయిదా వేయటం, వైద్య పరీక్షలకు వెళ్ళకపోవటం, తర్వాత చూద్దాం అనుకోవటం, ఇది ఒక్కసారిగా ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. శరీరంలో ఉన్నటువంటి చిన్న సమస్య అయినప్పటికీ కూడా వైద్యుడి యొక్క పర్యవేక్షణలో దాన్ని ఉంచటం లేదా వైద్య చికిత్స తీసుకోవటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాలు అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడో తెలియక మాట్లాడినటువంటి మాటలు, చేసినటువంటి పొరపాట్లు, లేదా కొంతమంది వ్యక్తులకి మీరు ఇచ్చినటువంటి వాగ్దానం వల్ల ఒక ముఖ్యమైనటువంటి సమస్యలో లేదా చట్టపరమైన న్యాయపరమైనటువంటి అంశంలో మీరు ఇబ్బందిని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భావోద్వేగపూరితమైన చర్యల్ని నియంత్రించి ఎటువంటి సమస్య వచ్చినప్పటికీ కూడా ధైర్యంతో సహనంతో దాన్ని ఎదుర్కొనేటువంటి ప్రయత్నమే చేస్తుండండి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి అనుకూలవంతమైనటువంటి కాలం, ప్రజా ఆమోదయోగ్యమైనటువంటి పదవి కూడా లభిస్తుంది. విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఏకాగ్రత కోల్పోవడం వల్ల మంచి ఫలితాలు రావటం ఆలస్యం అవ్వవచ్చు. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కానీ కొన్ని చిన్న చిన్న ఆటంకాల్ని తొలగించుకోగలిగితే, ముందుకు వెళ్ళగలిగితే తప్పకుండా సానుకూలవంతమైన ఫలితాన్ని మీరు పొందేటువంటి అవకాశం కనపడుతుంది. ప్రశస్తవంతమైనటువంటి శ్రావణ మాసంలో మనమును మంగళవారం పూట కానీ శనివారం పూట కానీ హనుమ ఆంజనేయ స్వామి వారిని విశేషంగా ఆరాధన చేయాలి. సుందరకాండ పారాయణ చేసిన, సుందరకాండని విన్నా, హనుమంతుల వారికి 108 అరటిపళ్ళని, కదలీ ఫలాల్ని అందజేసి కదలీ అర్చన చేయించుకోగలిగితే అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చి విరోధాలు తగ్గిపోయి అందరితో సఖ్యతగా ఉండగలుగుతారు. మిశ్రమైనటువంటి ఫలితాలు కూడా యోగదాయకమైనటువంటి స్థితిగతులకు కారణమవుతాయి. మహాకాలభైరవ రక్షణ మెడలో ధరింపజేసుకోవటం వల్ల ఈర్ష్యాద్వేషాలు తొలగిపోతాయి. ప్రత్యేకించి నరఘోష, నరదిష్టి, నరపీడలు తొలగిపోయి అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పుల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. వచ్చినటువంటి ఫలితం 2. ఇది చంద్ర భగవానుడికి సంబంధించింది. ఈ కుంభరాశి నుండి ద్వితీయ స్థానంలో కూడా శని భగవానుడు సంచరిస్తున్నాడు. తీక్షణమైనటువంటి ఏలినాటి శని ఫలితాన్ని కూడా మనం చెప్పుకుంటున్నాం. మిశ్రమమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అయితే కొంతకాలంగా స్థిరమైనటువంటి ఆదాయ వనరులు కలిగినటువంటి కుంభరాశి జాతకులు ఒక్కసారిగా కొత్త ఉద్యోగం కోసం, కొత్త వ్యాపారం కోసం ఇంకా అదనపు ఆదాయం కావాలని మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఏ కారణం చేత కూడా కొత్త ఉద్యోగం లభించే వరకు, కొత్త కొలువు గురించి మీకు సరైనటువంటి వర్తమానం వినే వరకు కూడా మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోరాదు. కొంతమంది వ్యక్తులు ఈ ఉద్యోగం సరిగ్గా లేదు, ఇక్కడ రాజీనామా చేసేసి వేరే వృత్తి ఉద్యోగాన్ని మనం చూస్తున్నాం, వెళ్ళగానే వెంటనే 1వ తారీఖు 2వ తారీఖు ఉద్యోగం కొలువు లభించేస్తుందన్న ఆలోచనతో మనం వెళుతూ ఉంటాం. సమయం మీకు అనుకూలంగా లేదు. మీరు తీసుకునే వేగవంతమైన నిర్ణయాల వల్ల ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకించి వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా భాగస్వామ్య సంబంధమైనటువంటి వ్యాపారాలు, వ్యాపారాన్ని విస్తరించేటువంటి అంశాల్లో కొన్ని మోసాలు జరిగే అవకాశం ఉంది. ఎవరో చెప్పినటువంటి అంశాన్ని వాస్తవమైనటువంటి ప్రాతిపదికలో మీరు పెట్టుబడులు పెట్టడం, దాంట్లో ఏవైనా మళ్ళీ సమస్యలు రావడం, ఇవి కూడా ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అంశం ఉంది. కాబట్టి వీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కుంభరాశి జాతకులకి ఆర్థిక స్థితి మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా అనుకూలంగా ఉంది. కానీ ఆర్థిక భారాన్ని పెంచుకునే విధంగా మీరు కొన్ని చర్యలు చేపడతారు. దీనివల్ల ఇబ్బందులు వస్తాయి. దీనివల్ల సామాజిక పరమైన, సాంఘిక పరమైనటువంటి అంశాలకు సంబంధించిన విషయంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొత్త వ్యవస్థలకు శ్రీకారం చుట్టేటువంటి అంశాన్ని మాత్రం కాస్త మీరు వాయిదా వేయవలసింది. కొన్ని సందర్భాల్లో శత్రువులు అన్నటువంటి వాళ్ళు ఏ రూపంలో ఉంటారో మనకు తెలియదు. మనకు సంబంధించిన సహచరుల రూపంలో ఉండొచ్చు, బంధుమిత్ర వర్గంలో ఉండొచ్చు. మనకేదైనా ప్రయోజనం కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఆహార సంబంధమైనటువంటి విషయాల్లో తస్మాత్ జాగ్రత్త. విషరూప సంబంధమైనటువంటి ఆహారం, ఎవరైనా సరే ఏదైనా విష సంబంధమైనటువంటి ఆహారాన్ని మీకు ఇవ్వటం, లేదా పాడైపోయినటువంటి ఆహారాన్ని ఉద్దేశపూర్వకంగా మీకు ఇవ్వటం, విష సంబంధమైనటువంటి ఆహారం వల్ల కానీ విషం వల్ల కానీ మీ ఆరోగ్యం దెబ్బతినేటువంటి అవకాశం పొంచి ఉంది. ప్రత్యేకించి విద్యుత్ ఉపకరణాలు అవ్వచ్చు, మీ కుటుంబంలో ఉపయోగించేటువంటి ఎలాంటి వస్తువులైనా సరే అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాల వల్ల కూడా మీకు ప్రమాదం పొంచి ఉంది. విష సంబంధమైన, అగ్ని సంబంధమైనటువంటి విషయాల వల్ల మీకు ఏదైనా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆహార విషయంలో కానీ, నీటి విషయంలో కానీ, మీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాల విషయంలో కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించే నిర్ణయాన్ని తీసుకోండి. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మీ మీద ఏవైనా ఇలాంటి ప్రయత్నాలు చేసేటువంటి అవకాశాలు ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి మీరందరికీ కూడా అజాత శత్రువు అయినప్పటికీ కొంతమందికి ఉద్దేశపూర్వకంగా తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడను మీరు తప్పకుండా కలిగి ఉన్నారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. సంతానానికి సంబంధించినటువంటి అంశాలు బాగున్నాయి. సంతానం వృద్ధిలోకి వస్తారు. వాళ్ళకి వృత్తి ఉద్యోగం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆదాయ మార్గాలు తప్పకుండా పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. జీవిత భాగస్వామికి సంబంధించి కొన్ని విషయాల్లో కొంతకాలంగా వాళ్ళలో ఉన్నటువంటి వ్యతిరేకత మరింత ఎక్కువ అయ్యేటువంటి అంశం. కొన్ని విషయాల్లో వాళ్ళు అనవసరంగా